తన అన్నగారుల్ని గుర్తుపట్టిన తర్వాత, తాను సాటుకు వెళ్ళి ఏడ్చిన తర్వాత అన్నగారులకి ఇంకా తను ఎవరో పరిచయం చేసుకున్నాడు. పరిచయం చేసుకున్న తర్వాత అన్నగారులకి అందరికీ చక్కటి విందు కూడా చేయించినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత అన్నగారులు అందరూ కూడా అతనితో కలిసి సంతోషంగా ఉన్నప్పుడు బెన్యామీన్ మెడ మీద పడి యోసేపు ముద్దులు పెట్టుకుంటాడు ప్రేమతో. బెన్యామీన్ కూడా అన్నగారిని ఆ విధంగానే ముద్దులు పెట్టుకుంటాడు. ఆ తర్వాత ఈ విషయము యాకోబు సహోదరులు వచ్చారని వారిని కలుసుకున్నారన్న సంగతి ఫరోకు తెలుస్తుంది. ఫరో సేవకులకి అది ఎంతో సంతోషంగా ఉంటుంది. ఫరో సేవకులు వెళ్ళి ఫరోకు చెప్తారు, రాజుకు చెప్తారు. రాజు ఈ విషయం తెలుసుకుని వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చి చాలా బహుమానాలు వాళ్ళకి ఇచ్చి, కొన్ని తిను వస్తువులు కూడా వారికి ఇచ్చి, వారిని మీ తండ్రిని ఇక్కడికి తీసుకుని వచ్చేయండి అని చెప్పి కొన్ని బళ్ళిచ్చి, ఆడగాడిదలనిచ్చి ఎక్కించి బరువులైన మూటలు వారికి ఇచ్చి పంపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రిని తీసుకుని రండి, మీ తండ్రిని ఇక్కడికి తీసుకొచ్చండి, మీరు ఇక్కడే ఉందిరిగాని అని చెప్పేసి యోసేపు యొక్క మనుషుల మాట ఫరో చెప్తాడు. స్తోత్రం చెప్పాలి. యోసేపు కూడా ఆ విషయానికి ఎంతో సంతోషిస్తాడు. అయితే యోసేపు ఈలోగా ఏం చేస్తాడంటే, మా తండ్రి సంతానం అంతా ఇక్కడికి వస్తున్నాం కాబట్టి దగ్గర దగ్గర 70 మంది ఉంటారు అక్కడ. 70 మంది వరకు తండ్రి సంతానము ఇక్కడికి వస్తున్నాం కాబట్టి మాకంటూ ఐగుప్తులో నివసించడానికి ఒక ప్రదేశం కావాలి. ఆ ప్రదేశం మాకు ఇమ్మని అడుగుతాడు యోసేపు. ఏ ప్రదేశం కావాలో చూసుకోండి అంటే, మాకు మందలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మందలను కాసుకోవాలి కాబట్టి ఆ మందలకి వీలైనది అనుకూలమైన ప్రదేశం చూడాలన్న ఆలోచనతో యోసేపు గోషేను అనే ప్రాంతాన్ని ఎన్నుకుంటాడు. ఏ ప్రాంతాన్ని? గోషేను అనే ప్రాంతాన్ని ఎన్నుకుంటాడు. ఆ గోషేను అనే ప్రాంతాన్ని ఎన్నుకుని అక్కడ కొన్ని గుడారాలు వేసి ఇంకా తన సహోదరుల కొరకు, సహోదరుల యొక్క సంతానము కొరకు, తన తండ్రి కొరకు ఆ గోషెను అనే ప్రాంతము ఏర్పాటు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. తర్వాత నిర్గమకాండంలో మనం చూసుకుంటే గోషెను ప్రాంతాన్ని దేవుడు ప్రత్యేకపరిచినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ఇజ్రాయేల్ వారు అక్కడ ఉంటారు. గోషెను ప్రాంతంలో దగ్గర దగ్గర 20 లక్షలకు పైగా ఆ గోషెను ప్రాంతంలో ఉంటారు. ఐగుప్తుకి గోషెను ప్రాంతానికి దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది, కొంచెం లాంగ్ ఉంటుంది. అయితే ఐగుప్తుకి గోషెను ప్రాంతానికి అంత దూరం ఉంటుంది, కానీ కనుసూపు మేరకు కనబడుతుంది. ఎందుకంటే అది అప్పుడు బాగా విస్తరించిన దేశం ఏం కాదు కదా. స్తోత్రం చెప్పాలి. అది కనుసూపు మేరకు కనబడుతుంది. అయితే అక్కడ దేవుడు వారిని ప్రత్యేకపరిచినట్లుగా గోషెను ప్రాంతాన్ని కూడా ప్రత్యేకపరిచినట్లుగా నిర్గమకాండంలో మనం చూడొచ్చు. ఎలాగంటే భయంకరమైన కట్టిక చీకటి, అంటే చిక్కటి చీకటి ఐగుప్తీయులకు కలుగుతుంది, చేతికి తగిలేంత చిక్కటి చీకటి. కానీ గోషెను ప్రాంతంలో మాత్రం వెలుగుంటుంది. స్తోత్రం చెప్పండి. 10 యొక్క అద్భుతాలు దేవుడు ఐగుప్తు దేశంలో చేసినప్పుడు, 10 అద్భుతాలు చేసినప్పుడు, ఐగుప్తు దేశం మీద తీర్పు వచ్చినప్పుడు మనకి ఆ గోషెను ప్రాంతాన్ని ప్రత్యేకపరిచినట్లుగా మనం చూస్తాం. దేవుడు వారికి ఇచ్చిన తన బిడ్డలు ఎక్కడుంటే అక్కడ తన వెలుగును, తన కృపను, తన యొక్క ప్రత్యక్షతను వెల్లడి చేస్తాడు. ఒక కంచి వేస్తాడు, కాపుదలిస్తాడు. 70 మందిగా రాబోతున్నారు ఇప్పుడు ఐగుప్తు దేశం, కనాను దేశము నుండి. ఎంతమంది? 70 మంది. స్తోత్రం చెప్పండి. నిర్గమకాండంలోని మనం అపోస్తల కార్యంలో చూసుకుంటే 70 మంది అని ఒక దుక్కునుంటుంది, 75 అని ఒక దుక్కునుంటుంది. దానికి వివరణ తర్వాత ఇస్తాను, ఇప్పుడు కాదు. 70 మందా 75గురా అన్న సంగతి తర్వాత ఇస్తాను. ఇది వరకు ఒకసారి ఇచ్చాను, తర్వాత కూడా మరలా ఇస్తాను ఎప్పుడైనా దేవుని చిత్తమైతే. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం చూసుకుంటే 70 మంది బయలుదేరి వస్తున్నారు కదా, మరి వారికి ఒక నివాస స్థలం ఏర్పాటు చేశాడు. అయితే ఇప్పుడు అన్నగారులు వెళ్ళి ఆ బహుమానాలు అవి పట్టుకుని వెళ్ళి, గాడిదలు బండులు ఇవన్నీ పట్టుకుని వెళ్ళి తండ్రితో మాట్లాడుతున్నారు. తండ్రితో రమ్మంటున్నాడు, నీ చిన్న కుమారుడు బ్రతికే ఉన్నాడు, యోసేపు చనిపోలేదు, ఐగుప్తు దేశంలో ఉన్నాడు, ఇప్పుడు మహారాజులా ఉన్నాడు, నిన్ను తీసుకుని రమ్మన్నాడంటే నేను నమ్మనంటాడు యాకోబు. నేను నమ్మనే నమ్మను. స్తోత్రం చెప్పండి గట్టిగా. నమ్మనని చెప్తాడు. ఎందుకు నమ్మవు? కావాలంటే చూడు, ఈ బళ్ళు చూడు, ఇవన్నీ అతను పంపించినవే, లేకపోతే మా మొఖాలు చూసి ఎవరైనా ఇస్తారా ఇన్ని కానుకలు? ఈ బళ్ళు ఎందుకు పంపించాడు? నిన్ను తీసుకురమ్మనే పంపించాడు. నేను నమ్మనంటాడు, కానీ చాలాసేపు నమ్మడు. కానీ అవన్నీ చూస్తే నమ్మబుద్ధి అవుతుంది, నమ్ముతాడు. అప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆది కాండము అందరూ తీసారా? 45వ అధ్యాయము చివరి 3 వచనాలు చదవండి.
యోసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియచేసిరి.
అతనికి తెలియజేసిరి.
అయితే అతడు వారి మాట నమ్మలేదు
అయితే అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు అంటే ఏం చేస్తున్నాడంటే అసలు ఇది నిజమా అబద్ధమా అన్న ఆలోచనలో పడిపోయాడు.
గనుక అతడు నిశ్చేష్టుడాయెను. నిశ్చేష్టుడాయెను.
ఇది నిజమైతే ఎంత బాగుండు, నా కుమారుడు బ్రతికున్నాడు అనేది నిజమైతే ఎంత బాగుండు, ఈ వృద్ధాప్యంలో తలమెరిచిన టైంలో ఇంతకన్నా శుభవార్త నాకు ఉంటుందా? తన మనస్సులో ఆలోచన, ఇది నిజమైతే ఎంత బాగుంటుంది.
ఇది నిజమైతే ఎంత బాగుంటుంది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇలాంటి ఆలోచనతో యాకోబు ఆలోచిస్తూ ఉండగా వాళ్ళు అంటున్నారు, నిజమే నిజమే. చదవండి.
అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ
అప్పుడు వారు యోసేపు తనతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో, అంటే యాకోబుతో చెప్పారు.
అతనితో చెప్పిరి.
యోసేపు చెప్పిన మాటలన్నీ కూడా యాకోబుతో చెప్తున్నారు, అతనితో చెప్పిరి.
అతడు తన్ను ఎక్కించుకుని పోవుటకు
అతడు తనను ఎక్కించుకుని పోవుటకు
యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు
యోసేపు పంపిన బండ్లు చూసినప్పుడు
వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను.
వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తప్పరిల్లెను. స్తోత్రం చెప్పండి. అది కథ. ఇప్పుడు అమ్మయ్య, నిజంగా నా కుమారుడు బ్రతికుండకపోతే ఇన్ని విధాలుగా నన్ను తీసుకురమ్మని ఈ బొళ్ళయి పంపడు, ఈ బహుమానాలు పంపడు, నిజంగా నా కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పేసి తెల్లవారి ప్రయాణం అవుదాం అనుకుంటాడు. వెళ్ళిపోదామని చెప్పేసి బళ్ళయి రెడీ చేసాడు అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటాడు. బయలుదేరుతూ ఉంటే ఈలోగా బెర్షెబాకు వస్తారు. దేవునికి స్తోత్రం చెప్పాలి. బెర్షెబాకు వచ్చేసరికి నేను రానంటాడు. ఎందుకు రానంటాడు? ఎందుకు రానంటాడు? స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎప్పుడో చిన్న వయసులో తప్పుపోయిన కుమారుడు ఇప్పుడు ఇతనికి వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత చిన్న వయసులో తప్పుపోయిన ఆ యోసేపు పెద్దవాడైపోయాడు, పెండ్లు అయిపోయింది, అతని కుమారులు ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉన్నారు. అంత వయసు అయిపోయిన తర్వాత ఇంకా చచ్చిపోయాడు, ఇంకా లేడు అనుకున్న టైంలో నీ కుమారుడు బ్రతికున్నాడని తెలిస్తే చూడాలనిపిస్తుందా, చూడకూడదు అనిపిస్తుందా? పలానా దుక్కు నీ కుమారుడు ఉన్నాడంటే ఎప్పుడెప్పుడు వెళ్దునా, ఎప్పుడెప్పుడు నా కుమారుడు చూద్దునా, ఎప్పుడెప్పుడు నా మనవళ్ళని చూద్దునా అన్న ఆలోచన ఉంటుందా లేదా? మాట్లాడాలి. బయలుదేరాడు, ఆ ఉత్సాహంతోనే బయలుదేరాడు. కానీ బెయేర్షెబాకు వచ్చేసరికి ఆగిపోయాడు. నేను వెళ్ళను, ఐగుప్తు దేశం నేను వెళ్ళను, నా కుమారుని నేను చూడను, నా మనవాళ్ళు నేను చూడను, నేను వెళ్ళను అంటున్నాడు. వెళ్ళాలి, రావాలి, ఇక్కడ దాకా వచ్చి ఎందుకు ఆగిపోయారని వాళ్ళు అడుగుతున్నారు. నేను రానంటున్నాడు. మీ మాటను బట్టి కాదు, నేను దేవుణ్ణి అడుగుతాను, వెళ్ళమంటే వస్తాను. ఎవరిని అడుగుతాడు చెప్పాలి. భయపడుతున్నాడు ఐగుప్తు దేశం వెళ్ళడానికి. ఎందుకు భయపడాలి? దేనికి భయపడాలి? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు భయపడాలి? ఈరోజు మన అంశం ఏంటంటే యాకోబు దేవుణ్ణి అడిగి ఐగుప్తు బయలుదేరెను. ఇది మన సబ్జెక్ట్. స్తోత్రం చెప్పండి. యాకోబు దేవుణ్ణి అడిగి ఐగుప్తుకు బయలుదేరెను, ఇది సబ్జెక్ట్. దేవుణ్ణి అడగకుండా ఆ బెయేర్షెబాలో దేవుణ్ణి అడగకుండా అతను బయలుదేరడానికి ఇష్టపడలేదు. ముందు బయలుదేరాడు కానీ భయమేసింది. బెయేర్షెబా దాకా వెళ్ళిన దాకుండి దేవుణ్ణి అడిగితే మంచిది, నేను వెళ్ళాలో వద్దు, నేను అక్కడికి వెళ్ళిన దాకుండి మరలా ఏ శోధనలో అయినా పడిపోతాయి. ఎందుకంటే ఇతనికి అనుభవం ఉంది. ఇతనికి ఏంటి అనుభవం అంటే తాతగారు అనుభవం ఉంది, అబ్రహాము యొక్క అనుభవం. అబ్రహాము దేవుడు పిలుచుకున్నప్పుడు దేవుడు అతన్ని పిలుచుకున్న స్థలంలోకి వచ్చిన తర్వాత కరువు వచ్చింది. అక్కడ కరువు వచ్చినప్పుడు అబ్రహాం ఏం చేశాడంటే ఆ కరువులో ఆ దేవుడు పిలుచుకున్న చోటులో ఉండకుండా ఐగుప్తుకు వెళ్ళాడు. ఐగుప్తుకు వెళ్ళిన తర్వాత ఫరో ఏం చేశాడు? అబ్రహాం యొక్క భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ తర్వాత శోధన వచ్చింది. అబ్రహాముకు చాలా శోధన వచ్చింది. దేవుడిని అడగకుండా ఐగుప్తుకు వెళ్ళినందుకు చాలా శోధన వచ్చింది. అందుకని నేను ఇప్పుడు ఐగుప్తుకు వెళ్ళాలంటే కష్టం. ఎందుకంటే పిల్లలైతే ధాన్యం తీసుకొస్తాకి వెళ్ళారు, అది వేరే విషయం. కొనుక్కొస్తాకి వెళ్ళారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు వీళ్ళు నివసించడానికి వెళ్ళబోతున్నారు. అబ్రహాము కూడా నివసించడానికి వెళ్ళి దెబ్బతినేశాడు, అవునే కదా? కరువులో నివసించడానికి వెళ్ళి ఐగుప్తు దేశం వెళ్ళి దెబ్బతినేశాడు. మా తాతగారు దెబ్బతిన్నాడు కదా దేవుణ్ణి అడగకుండా వెళ్ళి, ఇప్పుడు నేను దేవుణ్ణి అడగకుండా వెళ్తే నేను దెబ్బతింటానేమో, నా పరిస్థితి ఏమిటో అన్న ఆలోచనతో ఇప్పుడు దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు. అసలు యాకోబు భయపడ్డాడో లేదో చూద్దాం. చూడండి, 46వ అధ్యాయం 1గా నుంచి చదువుదాం.
అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకుని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలులను అర్పించెను.
అప్పుడు ఇజ్రాయేలు బలులు అర్పించెను.
అప్పుడు రాత్రి దర్శనముల యందు దేవుడు యాకోబు యాకోబు అని ఇశ్రాయేలును పిలిచెను.
అప్పుడు రాత్రి దర్శనమందు దేవుడు యాకోబు యాకోబు అని ఇజ్రాయేలును పిలిచెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు సిత్తము ప్రభువా నేను, ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు.
ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము,
ఏంటండి అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? యాకోబులో ఏముంది ఇప్పుడు? భయం ఉంది. ఐగుప్తుకు వెళ్ళడానికి నువ్వు భయపడకు,
నిన్ను గొప్ప జనముగా చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను.
నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను ఐగుప్తునకు నీతో కూడా వస్తాను. గట్టిగా చప్పట్లు కొడదామా? ఎవరితో కూడా? యాకోబు భయపడకు, ఐగుప్తు వెళ్ళడానికి ఎందుకు ఇప్పుడు దాకా బయలుదేరి ఇప్పుడు భయపడుతున్నావు? మంచిదే, నువ్వు నన్ను అడగడం మంచిదే, నా సలహా తీసుకోవడం మంచిదే. ఈరోజు చాలామంది దేవుని సన్నిధిలో దేవుడు మనకి సలహాదారుడు ఒక ఆయన ఉన్నాడని ఆలోచన చేయరు. ఆయన మనకి సలహా ఇచ్చే దేవుడు, అవునా కాదా? నువ్వు ఆలోచన అడుగు, నీకు అద్భుతమైన సలహా ఇస్తాడు దేవుడు. ఆయనకి ఇంకొక పేరుంది, ఆలోచనకర్త అనండి. అంటే ఏం చేస్తాడు ఆయన? ఆలోచన చెప్తాడు. ఆలోచనకర్త అంటే అర్థం ఏంటి? ఆలోచన చెప్తాడు. నీకు ఆలోచన చెప్పగలిగిన దేవుడు. దిక్కు తోసలేని స్థితిలో, ఏం చేయాలో తెలియని స్థితిలో, ముందుకు వెళ్ళాలో వెనక్కి వెళ్ళాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు, అదొక చిక్కుముడిలాగా నీ ముందు కనబడుతున్నప్పుడు, మనుషుల సలహాలు నీవేం ఏమాత్రము కూడా నీకు అక్కరకు రాని టైంలో దేవుణ్ణి అడిగితే నీవు అద్భుతమైన మేలు పొందుకుంటావు.
దేవుణ్ణి అడగాలి నువ్వు. ప్రభా ఈ పని చేయమంటావా వద్దంటావా? ప్రభా ఇలా వెళ్ళమంటావా వద్దంటావా? ప్రభా ఈ విషయంలో నేను ఏం చెయ్యాలి? నాకు ఇప్పుడు ఏమీ తోచట్లేదు, నాకు ఆలోచన చెప్పు. ఎందుకంటే నువ్వు ఆలోచనకర్తవు కదా, ఆలోచన అనుగ్రహించే దేవుడు కదా, నాకు సహాయం చేయి ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. ఈరోజు దేవుని సన్నిధికి వస్తాం కానీ మనకు తోసింది మనం చేస్తాం, మనకు అర్థమైన దాన్ని బట్టి మనకు ముందుకు వెళ్ళిపోతాం. దేవుణ్ణి అడగం, ఏ విషయంలో కూడా అడగం. కానీ గట్టిగా దెబ్బలు తింటాం మనం. తింటామా లేదా? దేవుణ్ణి అడిగిన తర్వాత దేవుని సలహా ఏంటో తీసుకుని దేవుడు నీకేం చెప్తున్నాడో ఆ ఆలోచన ప్రకారంగా వెళ్తే కొంచెం లేట్ అవుతుందేమో కానీ ప్రతిఫలం మాత్రం ఉన్నతంగా నీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటుంది. కానీ తలుసుకున్నప్పుడే తాతపిల్ల అయిపోవాలి కదా మనకి, తలుసుకున్నప్పుడే జరిగిపోవాలి అన్నీ కూడా. మనము వెయిటింగ్ చేయలేం, మనకు అంత ఓపిక, సహనము, ఓర్పు ఎక్కడున్నాయి? ఇవన్నీ మన దగ్గర ఉండని వస్తువులు, నిలబడని వస్తువులు ఇవన్నీ కూడా మనలో. ఓపిక, సహనము, ఓర్పు ఇవి క్రైస్తవునికి అలంకరణ, ఇవి క్రైస్తవునికి కావలసినవి. ఇవి గనక లేకపోతే మన జీవితంలో మనం చాలా నష్టపోతాం. దేవుని సన్నిధిలో మనకి మెయిన్గా ఉండవలసిన వాడుక ఏంటో తెలుపున, వాడుక అంటే అలవాటు. వాడుక చొప్పున అని ఉంటుంది బైబిల్లో ఏది చేసినా. వాడుక అంటే అలవాటు. అలవాటుగా ఏం మారాలో తెలుసా? ఇంకా మాట్లాడితే వ్యసనంగా మారచ్చు కూడా అది. ఏమిటంటే ప్రార్థన చేయడం, దేవుణ్ణి అడగడం, దేవుణ్ణి సలహా అడగడం, ఆలోచన అడగడం, ఇది అలవాటుగా మారిపోవాలి మనకి, ఒక వాడుకగా మారిపోవాలి మనకి. అంతేకాని మన సొంత పెత్తనాలు ఏం చేయకూడదు. మనం చాలామంది ఏం చేస్తామంటే, ప్రభు నేను పలానా విషయాన్ని అనుకున్నాను, అది జరిగించు ప్రభు, అది జరిగించు ప్రభు, అది ఏ జరగాలి ప్రభు, అలాగే జరగాలి ప్రభు, ఇలాగే జరగాలి ప్రభు అని మనం ఇష్టాన్ని దేవుడి మీద రుద్దేస్తాం. అక్కడే దెబ్బతింటాం మనం, అక్కడే దెబ్బతింటాం. దేవా ఇది నీ చిత్తమైతే జరిగించు, నీ చిత్తం కాకపోతే తప్పించేయి, వద్దు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? దేవుని సన్నిధిలో దేవుడు చేసే కార్యాలు కంటికి కానీ నువ్వు నిలబడాలంతే. నువ్వు నిలబడాలి. నువ్వు అడుగుతున్నావా లేదా దేవుడి దగ్గర సలహా? మనం దేవుని దగ్గర అడగవలసిన విషయాలు అడగం, అక్కర్లేని విషయాలు అడుగుతాం. పనికి మాలిన పరిస్థితికే మనము ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాం. దేవుడు ఏదైతే మనల్ని చెయ్యమంటున్నాడో దానికి అస్సలు చోటివ్వం. నీవు ఎప్పుడైతే దేవుని దగ్గర అడుగుతాం అనేది అలవాటు చేసుకుంటావో అసలు నీ విషయంలో ఎలాంటి చింత ఉండదు. ఇంకా నీ కుటుంబంలో ఎటువంటి ఆందోళన పడవలసిన విషయాలు నీ జీవితంలోకి రావు. దేవుణ్ణి అడిగి ముందుకు వెళ్ళడం ఇది అలవాటు చేసుకోవాలి. ఆయన దగ్గర సలహా అడగడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే యాకోబు అడుగుతున్నాడు ఇప్పుడు, నన్ను వెళ్ళమంటావు. తాతగారు పడ్డాడు బాధ, ఆ బాధ నేను పడకూడదు, నా కుటుంబం పడకూడదు. తాతగారు పడిన బాధ ఇతనికి ఎలా తెలుసు? తాతగారు చెప్పారా? చెప్పాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇంకొకసారి చెప్పాలి. ఇతడు అబ్రహాం చనిపోయేసరికి ఎంత వయసో, అబ్రహాం దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో ఒకసారి మనం చూద్దాం. చూద్దామా? చెప్పాలి, చూద్దామా లేదా? అబ్రహాము చనిపోయేసరికి యాకోబుకి ఎంత వయసు? అబ్రహాము యాకోబుకి చెప్పడానికి యాకోబుకి అప్పటికి ఊహ తెలుసా? అబ్రహాము చనిపోయేసరికి యాకోబుకి ఊహ తెలుసా? అసలు పుట్టాడా పుట్టలేదా? ఈ విషయాలు మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఆది కాండము 25:7, 25:7.
అబ్రహాము బ్రతికిన సంవత్సరములు 175.
ఇప్పుడు ఈ మాట అండర్లైన్ చేసుకోండి. అబ్రహాం బ్రతికిన సంవత్సరాలు ఎన్ని?
175.
175 సంవత్సరాలు. గుర్తుంచుకోండి, ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఇది పక్కన పెట్టండి. ఇప్పుడు ఇస్సాకు ఎప్పుడు పుట్టాడో చూద్దాం. ఇస్సాకు ఎప్పుడు పుట్టాడో చూద్దాం. చూడండి, 25:26.
తరువాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని
ఏమండి, ఆది కాండము 25:7 కాడి నుంచి కిందకి చదవండి ఒకసారి.
అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను.
ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎప్పుడు? 175 సంవత్సరాల వయసులో. ఎప్పుడు కదా? ఇప్పుడు నేను చెప్తాను, లెక్క చెప్తాను, గుర్తుంచుకోండి. అబ్రహాముకి 100 సంవత్సరాల వయసులో ఇస్సాకు పుట్టాడు. ఎప్పుడు? ఇప్పుడు 175లో 100 తీసేస్తే ఎంత ఉంది? ఇంకా 75 సంవత్సరాలు. ఓకేనా? ఎన్ని సంవత్సరాలు? 75 సంవత్సరాలు. ఓకే. ఇస్సాకి 40 సంవత్సరాలు వయసు వచ్చాక పెళ్ళి అయింది. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత ఇస్సాకి పెళ్ళి అయింది. ఇప్పుడు 40 + 100 ఎంత? 140. ఇంకెన్ని సంవత్సరాలు ఉంది 175లో? 35 సంవత్సరాలు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇస్సాకి 60 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత ఏశావు యాకోబు పుట్టారు. అంటే 20 సంవత్సరాలకి.
ఎన్ని సంవత్సరాలకి? 20 సంవత్సరాల వరకు సంతానం లేదు. గొడ్రాలు ఆమె, అతని భార్య. ఎవరి భార్య? ఇస్సాకు భార్య గొడ్రాలు. 20 సంవత్సరాల తర్వాత ప్రార్థన చేస్తే ఆమె గర్భవతి అయి ఇద్దరు బిడ్డలను కన్నది, కవల పిల్లలను కన్నది, ఏశావు, యాకోబు. ఇప్పుడు 60 + 100 ఎంత? యాకోబు పుట్టేసరికి అబ్రహాం వయసు ఎంత? 170కి ఎంత ఉంది? 15 సంవత్సరాలు అబ్రహాం దగ్గర పెరిగాడు యాకోబు. ఎన్ని సంవత్సరాలు? 15 సంవత్సరాలు అబ్రహాము దగ్గర యాకోబు పెరిగాడు. మరి 15 సంవత్సరాల వయసు సరిపోదా అబ్రహాము యొక్క అనుభవాలు నేర్చుకోవడానికి? సరిపోతుందా లేదా? అబ్రహాముని గురించి తెలుసుకోవడానికి, అబ్రహాము గురించి అతడు వినడానికి, ఆ వివరణ తెలుసుకోవడానికి, దేవునితో అతనుకున్న సహవాసము, అతనుకున్న స్థితి తెలుసుకోవడానికి 15 సంవత్సరాల వయసు చాలదా? ఈ 15 సంవత్సరాల వయస్సు దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో దేవుని అబ్రహాముకి దేవునికున్న సహవాసం గురించి నేర్చుకున్నాడు. అబ్రహాం పొరపాట్లు తెలుసు, అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు తెలుసు యాకోబుకి. కాబట్టి ఇప్పుడు యాకోబు 15 సంవత్సరాల వయస్సు వచ్చినప్పుడు అబ్రహాం గురించి, అతని తాతగారి యొక్క భక్తి విషయాలు, అతడు పడిపోయిన స్థితి, అతడు లేచిన స్థితి, ఇవన్నీ తెలుసుకుని ఇప్పుడు వెళ్ళడానికి భయపడుతున్నాడు యాకోబు. ఎక్కడికి? అందుకని దేవుడు అంటున్నాడు, భయపడకు ఓ ఇజ్రాయేలు, నువ్వు ఐగుప్తు దేశం వెళ్ళడానికి భయపడకు, నేను నీతో వస్తున్నాను, నేను వచ్చేస్తాను ఐగుప్తు దేశం, భయపడకు, నేను నిన్ను వెళ్ళమంటున్నాను, నీకు కూడా వస్తాను, నేను చూసుకుంటాను అక్కడ సంగతులు, అక్కడ పరిస్థితి అంతా నేను చూసుకుంటాను. యాకోబు బయలుదేరు. బయలుదేరాడు. తండ్రి ఎంతో సంతోషంగా, ఇంకా దేవుడే వెళ్ళమన్నప్పుడు ఇంకేంటి ఆలోచన ఏంటి? దేవుణ్ణి అడిగితేనే కానీ యాకోబు కుమారుడి దగ్గరికి ఐగుప్తు దేశం వెళ్ళడానికి ఇష్టపడలేదు. చివరి టైంలో దొరికాడు, కుమారుడు దొరికాడంటే ఎంత ఆనందము. దేవుడు ఉంటే తర్వాత, ప్రార్థన ఉంటే తర్వాత, ముందు నా కుమారుని చూసుకోవాలి, దేవుని కృప వల్లే దొరికాడు కదా అని మనం పరుగులు పెడతాం. కానీ యాకోబు పరుగులు పెట్టలా. బెయేర్షెబాకు వచ్చిన తర్వాత అక్కడ బలర్పించి దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా నాకైతే ఆశగా ఉంది, నీ చిత్తం ఏంటి, నేను వెళ్ళనా వద్దా అని మనస్సులో బాధ దేవుడికి చెప్పుకుంటుంటే దేవుడు అంటున్నాడు, భయపడకు ఐగుప్తు వెళ్ళడానికి, వెళ్ళు. అంటే మనసులో ఏముంది ఇప్పుడు? భయం ఉంది, భయం ఉంది, వెళ్ళు నువ్వు. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను, దేవుణ్ణి అడిగే మనం ఏ పనైనా చెయ్యాలి. మనము దేవుడు లేనివారం అండి ఒకప్పుడు నిజమనకు, కానీ ఇప్పుడు దేవుణ్ణి కలిగి బ్రతుకుతున్నాం. మరి దేవుడు లేనప్పటికీ దేవుణ్ణి కలిగి ఉన్నప్పటికీ తేడా ఉండాలా వద్దా? మాట్లాడరే. డబ్బులు లేనప్పుడు ఒక రకంగా ఉన్నాం, డబ్బులు వచ్చినప్పుడు ఒక రకంగా ఉన్నాం. డబ్బులు లేనప్పటికీ ఉన్నప్పటికీ తేడా లేదా నీ జీవితంలో? లేనప్పుడు ఏం చేసావు?
కారం వేసుకుని నిమ్మకాయ పిండుకుని తిన్నావు, లేకపోతే గంజి వేసుకుని ఆవకాయ నంజుకుని తిన్నావు. మరి ఉన్నప్పుడు గంజి వేసుకుంటావా, కారం వేసుకుని నిమ్మకాయ పిండుకుంటావా, ఏం చేస్తావు? అప్పుడు వర్షాకాలం డబ్బులు లేవండి, కారం వేసుకుని నిమ్మకాయ వేసుకుని పిండాం, గంజి వేసుకుని ఆవకాయ నంజుకుని అన్ని రొట్టెలు వేసుకుంటూ తిన్నాం. అవునే కదా అన్న? మేము అనేవాళ్ళం. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా అదే మాకు పంచపక్ష పరమానన్నాలు అన్నీ ఊహించుకునే వాళ్ళం. ఆ గంజి ఒక ముద్ద చికెనని, ఒక ముద్ద చేపలని, ఒక ముద్ద పులిహారని. ఆ రోజుల్లో బిర్యానీలు తెలియలే. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పుడు వర్షం వస్తుంటే వేడివేడిగా మిరగా బజ్జీలు వేయమ్మాయి అంటాం, లేకపోతే చికెన్ వస్తాను బిర్యానీ చేయమ్మాయి అంటాం. అవునా కదా? మరి అప్పుడు డబ్బులు లేనప్పటికీ డబ్బులు ఉన్నప్పటికీ తేడా కనపడింది కదా. మరి అప్పుడు దేవుడు లేనప్పటికీ ఇప్పుడు దేవుడు ఉన్నప్పటికీ తేడా కనపడాలా వద్దా? నీ జీవితంలో కనపడాలా వద్దా? అప్పుడు దేవుడు లేడు, నీ ఇష్టానుసారంగా బ్రతికావు. ఇప్పుడు నీ జీవితంలో దేవుడు ఉన్నాడు. మరి దేవుణ్ణి నీ జీవితంలో హెచ్చించాలా వద్దా? నీ జీవితంలో ఆయన్ని ముందు పెట్టాలా వద్దా? మాట్లాడరే. ఇదివరకు చుట్టాలతో అయ్యి బాబు వచ్చేస్తున్నారు అనుకుని, ఇప్పుడు రాణి ఏంటి గాడిదగుడ్డు అనుకుంటున్నాం. అంటే ఇప్పుడు డబ్బులు ఉన్నాయి, అప్పుడు డబ్బులు లేవు. దేవునికి మహిమ కలుగును గాక. సామెత కూడా ఉండేది, సందకాడొచ్చిన వాన సందకాడొచ్చిన చుట్టము తెల్లారిదాకా వెళ్ళవని. సందలాడి చుట్టాలతో భయం వేసేది, ఏం పెట్టాలో తెలియక. కోడిగుడ్లే, అప్పుడు కోడిగుడ్లే సులువుగా ఉండేవి, గబగబా తెచ్చి కోడిగుడ్లు వండేసేవాళ్ళం. ఇప్పుడు చుట్టాలు వస్తుంటే మటను, చికెను, లేకపోతే చేపలు, రొయ్యలు ఇలాంటివన్నీ తెస్తాం. అవి కూడా ఎరత్త కలుగుతున్నాయి వాళ్ళకి. ఏదో ఆశిస్తున్నారు మన దగ్గర, మనం ఏం పెడతాం అంతకన్నా? దేవునికి మహిమ కలుగును గాక. ఎగిరే పెడుతున్నాం, పాకే పెడుతున్నాం, ఇదే పెడుతున్నాం, నడుస్తున్నా పెడుతున్నాం, ఇంకా అంతకుమించి ఏమున్నాయి? దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ఏదో ఒక ఆశ ఉంటుంది అన్నమాట. కానీ అప్పుడు ఏంటంటే కోడిగుడ్డే. మీకు ఒక విచిత్రం చెప్పనా, అప్పుడు కోడిగుడ్లు తెచ్చి కూర వండితే మా అమ్మ నాకు మా అక్కయ్యకి సెరిసాకం, ఒక గుడ్డు సెరిసాకం చేసేసేవారు. అదే గొప్ప. మరి ఇప్పుడు చే గుడ్డ ఎవడ తింటాడు అంటున్నారు. ముక్కేస్తే పరమానందం మాకు, ఆ గుడ్డ అయితే స్పృహ తప్పడిపోయేవాళ్ళం అనుకోండి, గుడ్డే అన్నట్టుగా. దేవునికి స్తోత్రం చెప్పండి. అలాంటిది ఇప్పుడు గుడ్డ అయితే తింటలే. ఏం కూర? గుడ్లే, గాడిద గుడ్డ ఎవడికి కావాలి అంటే అప్పటికిప్పటికి తేడా వచ్చిందన్నమాట. అలాగే దేవుణ్ణి లేనప్పటికీ దేవుడు ఉన్నప్పటికీ మన జీవితాలు ఏం రావాలో తెలుసా?
తేడా కనబడాల. దేవుడు లేనప్పటికీ దేవుడు ఉన్నప్పటికీ తేడా కనపడాలి నీ జీవితంలో. ఇప్పుడు ఒక నూతన సృష్టిగా మారావు నువ్వు, ఒక కొత్త మనిషిగా మారావు నువ్వు. ఇప్పుడు నీ జీవితంలో దేవుణ్ణి హెచ్చించాలి, దేవుణ్ణి గణపరచాలి, మొదటి స్థానం ఆయనకి ఇవ్వాలి, ఆయన అడగాలి, సలహా తీసుకోవాలి, ఆ ఆలోచన ప్రకారం నడవాలి. ఇది యాకోబు నేర్పిస్తున్నాడు ఇవాళ మనకి. తప్పిపోయి తిరిగిన యాకోబు మరలా దేవుని సన్నిధికి వచ్చి ఆయన పక్షాన చేరి ఆయన సన్నిధిలో గొప్ప మార్పు చెంది దేవుని సన్నిధిలో ఈరోజు అడిగితేనే కానీ వెళ్తలేదు. ఒక రోజున వెళ్ళొద్దురా అంటే వెళ్ళిపోయాడు మేనమామ ఇంటికి. నొచ్చి నొచ్చి మాట్లాడుతుంటే నాకు అవసరం లేదన్నాడు. ఈరోజు కావాలని కనిపెట్టి అడుగుతున్నాడు, నేను వెళ్ళనా వద్దా అని. ఎంత మార్పు వచ్చిందండి యాకోబు జీవితంలో. మరి ఆ మార్పు మన జీవితంలో రావద్దా? ఒక వ్యక్తి అన్నాడు, ఒక భక్తుడు, మానవుడంటేనే మార్పు రావాలి, మార్పు లేకపోతే పైకి రాలేం, పైకి పోలేమంట. మానవుడి జీవితంలో మార్పు లేకపోతేనంట పైకి రాలేడంట. అట్లా చూస్తారేటమ్మాయి చెప్పండి? పైకి రాలేడు మార్పు లేకపోతే, పైకి పోలేడు. అంటే పైకి పోవడం అంటే పరలోకం వెళ్ళలేడు, కింద పాతాళానికి పోతాడని అర్థం, కింద పాతాళానికి పోతాడని అర్థం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, యాకోబు దేవుణ్ణి అడిగి ఐగుప్తుకు వెళ్ళినట్లుగా అక్కడ సంతోషం ఉన్నప్పటికీ, కుమారుడు ఉన్నప్పటికీ, ఆనందం ఉన్నప్పటికీ, బహుమానాలు ఉన్నప్పటికీ తొందరపడలా, అడిగి వెళ్ళాడు దేవుణ్ణి. అలాగే మనము కూడా అడిగి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? ఎక్కడికి ఏం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా దేవుని దగ్గర సలహా తీసుకునే వెళ్ళాలి. వెళ్ళమంటారా వద్దంటారా అడగాలి. అలా అడిగితేనే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఎంతమందికి అర్థమైంది చెప్పండి? యాకోబు దేవుణ్ణి అడిగి ఐగుప్తుకు బయలుదేరెను. యాకోబు దేవుణ్ణి అడిగి ఎక్కడికి బయలుదేరాడు? ఐగుప్తుకు బయలుదేరాడు. బలులు అర్పించి, ప్రభువా వెళ్ళమంటావా వద్దంటావా అని అడుగుతున్నాడు అక్కడ. వెళ్ళు, భయపడకు, నేను నిన్ను కలుసుకుంటాక నేను అక్కడికి వస్తాను, నీ కూడా నీతో పాటు వస్తాను. ఎంత అద్భుతమైన విషయం ఒకసారి ఆలోచించండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.